శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మన తాతయ్య గారి సమయస్ఫూర్తి కథ విందాము. ఒకరోజు మన తాతయ్య గారు బ్యాంకుకు వెళ్ళి 1000 రూపాయల చెక్ క్యాషియర్కి ఇచ్చి క్యాష్ ఇమ్మని అడుగుతారు. క్యాషియర్ వనజ, సార్ 1000 రూపాయల చెక్కుకి క్యాష్ ఇవ్వరండి, మీరు బయటికి వెళ్ళి ఏటీఎం దగ్గర డబ్బులు విత్డ్రా చేసుకోవాలి, దయచేసి నా టైం వేస్ట్ చేయొద్దు అని చెప్తారు. తాతయ్య గారు, నాకు 1000 రూపాయలు నగదు ఇవ్వడంలో సమస్య ఏంటండి అని క్యాషియర్ వనజను అడుగుతారు. సార్, ఇంత చిన్న మొత్తానికి విత్డ్రా చేసే అవకాశం ఉండదండి, మీరు వెళ్ళి ఏటీఎంలోనే డబ్బులు తీసుకోవాలండి అని చెప్తారు. సరే తాతయ్య గారు క్యాషియర్ వనజని అడుగుతారు, నా అకౌంట్లో ఎంత బ్యాలెన్స్ ఉందో కొంచెం చూసి చెప్తారా అనేసి. అప్పుడు వనజ గారు చూసి 80 లక్షల పైన బ్యాలెన్స్ ఉందండి, కానీ అంత డబ్బులు మా సేఫ్లో ఇప్పుడు లేవు, మేము 80 లక్షలు మీకు ఇవ్వలేము అని చెప్తుంది వనజ. తాతయ్య గారు, సరే ప్రస్తుతం నాకు ఎంత ఇవ్వగలరు అని అడుగుతారు. క్యాషియర్ వనజ క్యాష్ చెక్ చేసుకొని 10 లక్షల వరకు అయితే ఇవ్వగలను అని చెప్తారు. సరే తాతయ్య వెంటనే తన చేతిలో ఉన్న 1000 రూపాయల చెక్కును చించివేసి 10 లక్షలకి కొత్త చెక్ రాసి క్యాషియర్కి ఇస్తారు. క్యాషియరు మొత్తము డబ్బులన్నీ తీసుకొని వచ్చి మన తాతయ్య గారికి 10 లక్షలు ఇచ్చి ఇలా చెప్తుంది, సార్ ఈ డబ్బులన్నిటినీ ఇక్కడే మీరు లెక్క వేసుకొని చెక్ చేసుకొని ఇంటికి తీసుకొని వెళ్ళాలి. మీరు ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత మళ్ళా వచ్చి తక్కువ అయింది అంటే మేమేమీ చేయలేము, ఇక్కడే మీరు లెక్క వేసి తీసుకోవాలి అని చెప్తుంది వనజ. తాతయ్య గారు చాలా తెలివిగా ఒక చిరునవ్వు నవ్వుతూ ఆ 10 లక్షల్లోంచి రెండు 500 రూపాయలు తనకు కావాల్సిన 1000 రూపాయలు తీసుకొని క్యాషియర్తో, నేను నిన్ను నమ్ముతాను, నేను నా 1000 రూపాయలు తీసుకున్నాను, ఈ 9,99,000 మీరే లెక్క పెట్టుకొని నా అకౌంట్లో డిపాజిట్ చేయండి, ఇదిగోండి నా డిపాజిట్ స్లిప్ అని నవ్వుతూ అమ్మాయికి ఇస్తారు. తాతయ్య గారు నవ్వుతుంటారు. క్యాషియర్ వనజ ఆశ్చర్యపోతుంది తాతయ్య గారి సమయస్ఫూర్తికి. అందుకే మనకన్నా వయసులో పెద్దవాళ్లతో మనం చమత్కారం చేయకూడదు, వాళ్ళ అనుభవం ముందు మన వయసు చాలా చిన్నదని తెలుసుకోవాలి అని ఈ కథలో తెలుస్తున్న నీతి.
వాళ్ళ అనుభవం మన వయసు అంత ఉంటుంది. మనం వాళ్ళతో రూల్స్ రెగ్యులేషన్స్ మాట్లాడితే ఇలానే ఉంటుందేమో అనిపిస్తూ ఉంటుంది. ఈ చక్కటి తాతయ్య గారి సమయస్ఫూర్తిని అభినందిస్తూ అద్భుతమైన ఈ కథని తెలుసుకుంటూ, ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మన వయసులో కన్నా పెద్దగా ఉన్న వారి యొక్క అనుభవాన్ని, ఆలోచన విధానాన్ని తెలుసుకుంటూ వాళ్ళకి కావలసిన విధంగా మనం సహాయం చేస్తూ వాళ్ళని సంతోషపరుస్తూ మనం సంతోషంగా ఉండాలి అని తెలియచేస్తుంది. ఈ అద్భుతమైన తాతయ్య సమస్ఫూర్తికి నమస్కరిస్తూ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. శ్రీరస్తు, శుభమస్తు, శుభ సంకల్పమస్తు, కళ్యాణమస్తు, ఆనందమస్తు, ఆరోగ్యమస్తు, అద్భుతమస్తు, అమృతమస్తు, అమృతతుల్యమైనస్తు, అమృతానందమస్తు, అశేషమైన ఆనందమస్తు, విశేషమైన ఆనందమస్తు, ఆనందో బ్రహ్మాస్మి. ఎల్లప్పుడూ సంతోషంగా జీవిస్తూ, ఆనందంగా జీవిస్తూ, మనకు మనం సంతోషంగా ఉంటూ మన చుట్టుపక్కల వాళ్ళని కూడా సంతోషమైన స్థితిలోకి తీసుకెళ్తూ ఎల్లప్పుడూ సుఖంగా జీవించాలని కోరుకుంటూ.